మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. అసలు Jyoti Malhotra అసలు ఈవిడ ఎవరు? యూట్యూబ్ ఆన్ చేసినా, ఫేస్బుక్ ఆన్ చేసినా, ఇన్స్టాగ్రామ్ ఆన్ చేసినా, సోషల్ మీడియాలో ఏది ఆన్ చేసినా సరే యావత్ భారతదేశం మొత్తం ఈవిడ గురించి మాట్లాడుకుంటున్నారు. అసలు ఎవరి Jyoti Malhotra? అసలు ఇన్నాళ్ళు కాముగా ఉన్న ఈవిడ సడన్ గా తెర మీదకి ఈ పేరు ఎందుకు వచ్చింది? అసలు మొన్న ఏదైతే ఏప్రిల్ 22న జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ జిల్లాలోని పెహల్గాం గ్రామంలో జరిగిన ఆ దుర్ఘటనకి ఈవిడికి సంబంధం ఏంటి? ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈవిడ యాక్చువల్గా ఒక యూట్యూబర్, బ్లాగర్ విత్ జో, ఇలా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఈవిడకి ఉన్నాయి. సో ఈవిడ ఎక్కువ రాజస్థాన్, పంజాబ్ ఆ సరిహద్దు రాష్ట్రాలలో ఈవిడ అక్కడ ఉంటున్నాం. ప్లస్ ఈవిడ అక్కడ బాగా ఫేమ్. సాధారణంగా యూట్యూబర్స్ అయినా, బ్లాగర్స్ అయినా, ఇన్ఫ్లుయెన్సర్స్ అయినా వాళ్ళు ఏం చేస్తుంటారు, కొంచెం different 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 type of videos చేస్తూ, ఇప్పుడు మనం లైక్ నా అన్వేషణ ఛానల్ ఉందండి, అన్వేష్ గారు ఉన్నారు. ప్రపంచ దేశాలు ఆయనకి అన్ని దేశాలు తిరుగుతాడు, ప్రపంచ యాత్రికుడు అని ఆయనకు ఒక పేరుంది. ప్రతి దేశం వెళ్తారు, ఆ దేశంలో ఉన్న విశిష్టతను, నెక్స్ట్ అక్కడ ఉన్న వ్యక్తుల గురించి, నెక్స్ట్ అక్కడ ప్రభుత్వాలు తీసుకుంటున్న నిర్ణయాలు, నెక్స్ట్ అక్కడ ప్రజలు ఎలా నివసిస్తున్నారో ప్రతి దేశం తిరుగుతాయినా మనకు అప్డేట్ ఇస్తూ ఉంటారు. కొంతమంది అదో టైప్ ఉంటారు, కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు, ఇంకొంతమంది స్పెషల్ గా స్టోరీస్ చేస్తుంటారు, ఇంకొంతమంది హాంటెడ్ హౌసెస్ గురించి చేస్తుంటారు. రకరకాలుగా ఇన్ఫ్లుయెన్సర్స్ మనం అందరం చూసాం. కానీ అసలు Jyoti Malhotra గారిని ఎందుకు ఈ తెర మీదకి పేరు బయటకు వచ్చింది? హిసార్ ఎస్పీ శశాంక్ కుమార్ గారు నిన్న ఒక మీడియా సమావేశం పెట్టారు. ఆయన కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పుకుంటూ వచ్చారు. ఈవిడ గతంలో పాకిస్తాన్ వెళ్ళారు. పాకిస్తాన్ లో అక్కడ ఇంటెలిజెన్స్ వాళ్ళతో కొన్ని సత్సంబంధాలు ఉన్నాయని, నెక్స్ట్ వాళ్ళు ఏంటంటే ఎవరైతే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వాళ్ళందరినీ టార్గెట్ చేసుకుని వాళ్ళందరినీ నియమించుకుని ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో వాళ్ళు ఉపయోగించుకుంటున్నారని శశాంక్ కుమార్ గారు ఆయన అయితే చెప్పడం జరిగింది. ఇందులో భాగంగా 2025 జనవరిలో కూడా, అంటే ఈ సంవత్సరం స్టార్టింగ్ లో Jyoti Malhotra గారు ఆ పెహల్గాలో ఏదైతే ఘటన జరిగిందో అక్కడ కూడా విజిట్ చేశారు. నెక్స్ట్ పాకిస్తాన్కి ఏమైనా ఇన్ఫర్మేషన్ లాంటిది లీక్ చేసినట్లుగా ఎస్పీ గారు అయితే తెలిపారు. ఎందుకంటే ఆధునిక యుద్ధమే జరిగింది అక్కడ బార్డర్స్ లో. సో మనవాడే ఎవడో ఇన్ఫర్మేషన్ ఉంటే నాకు జరుగుంటాయి కొన్ని అని ఎస్పీ గారు చెప్పుకుంటూ వచ్చారు. నేను ఎప్పుడో చాలాసార్లు చెప్పాను, మనం గతంలో కొన్ని వీడియోస్ కూడా చేసాం. ఎవరైనా సరే శత్రు సైన్యం మన మీద దాడి చేసిందంటే తలుపులు అవతల బద్దలు కొట్టబడలేదు, లోపల నుంచి బద్దలు కొట్టబడ్డాయని చాలాసార్లు చెప్పాను. ఇలాంటి కొంతమంది దేశద్రోహులు చాలా మంది మన భారతదేశంలో ఇంకా నివసిస్తున్నారు స్టిల్. అంటే ఇప్పుడు పోలీసులు కూడా అదుపులోకి తీసుకున్నారు, కొంతమంది ఇంకా ఎంతమంది ఉన్నారు అని వాళ్ళు జల్లడైతే పెట్టారు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, నెక్స్ట్ మణిపూర్ నుంచి ముంబై వరకు ఎవరెవరు ఏం చేస్తున్నారు, వాళ్ళ నిఘాలేంటి అన్ని వాళ్ళు ఒక నిఘా అయితే పెట్టారు. ఇక్కడ మీరు చూడండి, కర్ణాటకలో 22 మందిని అరెస్ట్ చేశారు, హైదరాబాద్లో 122 మందిని అరెస్ట్ చేశారు, మహారాష్ట్రలో 830 మందిని అరెస్ట్ చేశారు. ఇలా దేశానికి సంబంధించి ద్రోహులు కానీ, రోహింగ్యాలు కానీ, నెక్స్ట్ పక్క దేశాలకు సపోర్ట్ చేస్తూ మన దేశంలో మన కొంతమందిని పోలీసులు జల్లెడ పెట్టారు. ఇలా వెతికే క్రమంలో ఈవిడ పేరు అనేది ప్రస్తావన బయట ఎదుగు వచ్చింది. అసలు Jyoti Malhotra గారు చేసింది ఏమిటి, ఈవిడ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసింది. నెక్స్ట్ ఏంటంటే అక్కడ పాకిస్తాన్ ఏరియాలో కూడా కొన్ని కొన్ని వీడియోస్ తీసి ఆవిడ ఛానల్లో అప్లోడ్ చేయడం కూడా జరిగింది. సో నిఘా కూడా బాగానే పెట్టారు. ఇందులో భాగంగా ఈవిడ కొంచెం సపోర్ట్ చేసింది. సో ఈ ఘటనకి ఈవిడకి సంబంధం ఉందని మొత్తం వాళ్ళైతే ఆరోపించారు. అందుకే మన టైటిల్ కూడా ఇదే పెట్టుకున్నాం, పాకిస్తాన్తో అక్రమ సంబంధం అని. ఇలా Jyoti Malhotra గారు ఇలా చేశారని ఎస్పీ గారు అయితే వివరించారు. ఇప్పుడైతే ఈమెని అరెస్ట్ చేయడం అయితే జరిగింది. చూడాలి ఇంకా ఏ నిర్ణయాలు తీసుకుంటారో. కానీ ఒక విషయం చెప్తాను, ఎవరైనా సరే, ఏ వ్యక్తి అయినా సరే, ఎంత గొప్ప స్థాయిలో ఉన్న వ్యక్తి అయినా సరే, ఈ దేశంలో ఉంటూ, ఈ దేశ గాలి పీలుస్తూ, ఈ దేశ ఉప్పు తింటూ ఈ దేశానికి ద్రోహం చేశారంటే అలాంటి వాళ్ళని చూస్తూ ఉపేక్షించకూడదు. వాళ్ళకి కఠినంగా అంటే కఠినంగానే శిక్ష పడాలి. ఎందుకంటే నేను చెప్తున్నాను కదా, బయట ఉన్న వ్యక్తుల కన్నా లోపల ఉన్న వ్యక్తులు చాలా డేంజర్. అలాంటి వాళ్ళందరినీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సైతం ఒక నిఘా పెట్టి అరెస్ట్ చేసి, అసలు ఇంకా ఎంతమంది ఉన్నారు ఇలాంటి వ్యక్తులు, వీళ్ళ వల్ల గతంలో ఏం చేశారు, ఏమేమైందని మొత్తం ఒక నివేదిక తయారు చేసి వీళ్ళందరినీ దేశద్రోహం కింద అరెస్ట్ చేయవలసిందిగా జనాలు సైతం డిమాండ్ చేస్తున్నారు. ఏది ఏమైనా ఆ ఏప్రిల్ 22న జరిగిన ఘటన భారతదేశాన్ని కాదు యావత్ ప్రపంచాన్నే కట్టి కుదిపేసిన అంశం. సో ఇందులో భాగంగా కొన్ని కొన్ని పేర్లు అయితే బయటకు వచ్చాయి. ఈ క్రమంలో ఈవిడ పేరు కూడా బయటకు రావడం జరిగింది, Jyoti Malhotra. అంటే శత్రు దేశానికి సైతం నిలబడి ఉండి సపోర్ట్ చేసిందని అరెస్ట్ చేయడం అయితే జరిగింది. చూడండి ఎంత ప్రమాదం. ఇప్పటికైనా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మీరు చేసుకోండి కంటెంట్ అని, కానీ ఏదో వైరల్ చేద్దాం, డబ్బు కాసపడి ఏదో వ్యూస్ వస్తే లేకపోతే ఏదో ట్రెండింగ్ అవుదాం అనే క్రమంలో ఇలాంటి ఘటనలు, ఇలాంటి కార్యకలాపాలకు పాల్పడితే జరిగే ఘటనలు కూడా చాలా అంటే చాలా తీవ్రంగా ఉంటాయి.
దానికి ఉదాహరణ Jyoti Malhotra గారు చేసిన incident. So audience and guys, మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాం. మీకేమనిపించింది? Jyoti Malhotra గారు చేసింది రైటా రాంగ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇలాంటి వ్యక్తులకి ఏ శిక్ష పడాలి, ఇలాంటి వ్యక్తుల్ని ఎలా శిక్ష వేయాలి? మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. మరో టాపిక్తో కలుద్దాం. చూస్తున్నాండి our channel. నేను మీ దిలీప్.